హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో అయితే మనం ఢిల్లీ యొక్క చీనీ ధరలు అయితే తెలుసుకుందామండి. మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనంతపురం జిల్లా యొక్క మార్కెట్ ధరలు అయితే మనం ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో చూడగలరు. మరి ముందుగా డేట్ చూసినట్లయితే ఇరవై నాలుగో తేదీ మూడు నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి, నిన్నటి వారంతో పోలిస్తుంటే ముందు వారంతో పోలిస్తే ఈ వారం ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందాం. మరి నిన్నటి వారంలో అయితే చాలా వరకు అయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల నుంచి మొదలై ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేల దాకా అయితే సూపర్ టాప్లు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి ఈ వారంలో కూడా అంటే ఈ రోజు సోమవారం అయితే ఈరోజు కూడా ముందు వారంతో సేమ్ కాస్ట్ అయితే వెళ్ళాయండి. ఈరోజు కూడా ఇరవై వేల నుంచి ఎక్కువగా మొదలై ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది వేలు అయితే సూపర్ టాప్లు అయితే నిలవడం జరిగింది. మరి అదేవిధంగా మిగతా రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఏ రాష్ట్రాల ఇన్ఫర్మేషన్, ఏ మార్కెట్ యొక్క వివరాలు కావాలో కామెంట్ చేయండి. చాలా వరకు అయితే మీరు అడిగిన యొక్క డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాము. కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే కొన్ని మార్కెట్ వివరాలు మనం తెలియజేయలేదండి. ఈరోజు బెంగళూరు, హైదరాబాద్ అవి వివరాలు అయితే మనకు ఇంకా తెలియజేయలేదు. కావున మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే కామెంట్ రూపంలో లేదా వీడియో రూపంలో ఖచ్చితంగా అప్డేట్ చేయడం జరుగుతుంది.